Friends, welcome to our channel. విక్కీని రౌడీలు ఒక బంగ్లాలోకి తీసుకెళ్లి బంధించేస్తారు. అదేంటన్నా మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చామని పక్కన ఉన్న ఒక రౌడీ అడుగుతాడు. ఇక వీడితో పని అయిపోయింది, మన బాస్ వీడిని చంపేయమని చెప్పారు అంటాడు దాస్. ఆ మాటలు విని పక్కనే ఉన్న రౌడీ షాక్ అవుతాడు. అదేంటన్నా చంపడం ఏంటి, మనం కొంతకాలం బంధించి తర్వాత వదిలేద్దాం అనుకున్నాం కదా అంటే, కాదు మనం చంపేస్తున్నాం ఇప్పుడు అని దాస్ చెప్పడంతో విక్కీ ఆశ్చర్యపోతాడు. ఇక ఒక ముసలాయన ఇప్పుడే కొంతమంది రౌడీలు కారులో విక్కీని తీసుకెళ్లిన విషయం పద్మావతితో చెప్తాడు. ఇక దాంతో పద్మావతి విక్కీ ఎటువైపు వెళ్ళాడో తెలుసుకొని అటుగా వెళ్తుంది. ఇక రేపు జరగబోయే ఎపిసోడ్లో విక్కీని ఒక చోటికి తీసుకెళ్లి రౌడీలు విక్కీని చంపడానికి పెట్రోల్ తీసుకుని వస్తాడు. అదేంటన్నా పెట్రోల్ ఎందుకు తీసుకొచ్చావు అని రౌడీ అడిగితే అప్పుడు దాస్, ఇది మన కోసం కాదురా, ఈ విక్కీని పెట్రోల్ పోసి చంపేయడానికి అని చెబుతాడు. ఇక దాస్ అగ్గిపెట్టె వెలిగించి నిన్ను కాపాడేవాళ్ళు ఎవరూ లేరు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి వెనుక నుంచి వచ్చి దాస్ని తల మీద కర్రతో కొడుతుంది. ఇక దాస్ కింద పడిపోతాడు. అప్పుడు పద్మావతి పక్కనే ఉన్న రౌడీలు అందరినీ కర్రతో కొడుతూ ఉంటుంది. ఇక విక్కీ పద్మావతిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మొత్తానికి పద్మావతి విక్కీని కాపాడేస్తుంది. ఇక మొత్తానికి పద్మావతి విక్కీని కాపాడేస్తుంది. ఇక నెక్స్ట్ కృష్ణ ఏం ప్లాన్ చేస్తాడో చూడాలి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.